ఓం నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభం విశ్వరూపాయ మధ్యమ అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరం, వందే గురుపరంపరం. బ్రహ్మంగారు చెప్పిన విధంగానే ఇప్పుడు కలియుగంలో అనేకమైన వింతలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే బ్రహ్మంగారు చెప్పిన వాక్యాల్లో ఈరోజు ఒక్క వాక్యము: ప్రభవ పార్థివ మధ్యేషు బహుప్రళయ నిశ్చయం అనంతరే ఆనందనామ సంవత్సరే రక్తపాతో భూమి రణరంగ స్థితి అని స్వామివారు చెప్పినారు. ఆనందనామ సంవత్సరం వచ్చే వరకు అంటే 2035 వరకు యుద్ధములు కొనసాగుతాయి అని స్వామివారు చెప్పినారు. అనేకమైన ప్రళయాలు ఉత్పాదములు జరుగుతాయని స్వామివారు చెప్పినారు. 2035 లోపుల జన నష్టం అధికంగా సంభవిస్తుంది అని స్వామివారు చెప్పినారు. కాబట్టి ప్రతి ఒక్కరిని స్వామివారు నా భక్తులైన వారిని అందరినీ నేను సదా వారిని నేను రక్షించుకుంటాను అని స్వామివారు చెప్పినటువంటి వాక్యాన్ని మనమందరూ పాటిస్తూ ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కృపాకటాక్షాలు మనకు కలగాలని మనం కోరుకుంటూ ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క నామస్మరణం చేస్తూ ఆ కలి యొక్క బాధల నుంచి మనం రక్షణ కలిగించుకుంటాం.